అద్భుత కళ శిల్పకళ నైపుణ్యానికి ప్రత్యేకంగా ములుగు జిల్లాలోని రామప్ప దేవాలయం కీర్తి గడించింది. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అపురూప దేవాలయంగా నిర్మాణం పూర్తి చేసుకుని పర్యాటకులు మనసు గెలిచి ప్రస్తుతం ప్రపంచ వారసత్వ సంపదగా పేరు తెచ్చుకుంది. ప్రపంచంలో అతి పురాతనమైన ఆలయంగా, అత్యంత ప్రతిష్టాత్మక దేవాలయంగా కొనియాడబడుతున్న రామప్ప దేవాలయం కాకతీయుల కాలంలో గణపతి దేవుడు కాకతీయ సామ్రాజ్యానికి చక్రవర్తిగా ఉన్న సమయంలో రామప్ప అనే శిల్పి చెక్కిన అపురూపమైన దేవాలయం రామప్ప దేవాలయం. ఇటీవల ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు పొందిన సందర్భంగా చారిత్రక రామప్ప ఆలయం గురించి అన్ని అంశాలతో కూడిన సమగ్ర సమాచారం keratamnews లో.
నమస్తే, welcome to KERATAMNEWS. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత ప్రాచీన మరియు యునెస్కో గుర్తించినటువంటి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించినటువంటి రామప్ప దేవాలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. రామప్ప దేవాలయానికి సంబంధించి ఇటీవల రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా దీనికి యునెస్కో గుర్తించిన సందర్భంగా అసలు రామప్ప దేవాలయం ఎప్పుడు నిర్మించారు, దీనికి ఉన్న ప్రాశస్త్యం ఏంటి, కేవలం ఎవరైతే ఒక శిల్పిగా ఉండి రామ రామప్ప దేవాలయాన్ని నిర్మించాడో ఆయన పేరు మీదనే రామప్పగా ఆలయంగా ప్రసిద్ధికెక్కినటువంటి ఈ యొక్క ఆలయ చరిత్రను, ఇక్కడ ఉన్నటువంటి శివుడు ఇక్కడ పూజలు అందుకున్న యొక్క ఆలయానికి సంబంధించి మనం ఇక్కడ రామప్ప దేవాలయానికి ప్రత్యేకంగా మనం దీని యొక్క హిస్టరీని మనం చరిత్రలో తెలుసుకునేందుకు మనం వచ్చాం. దీనికి సంబంధించి ఆలయ ప్రాశస్త్యం, అలాగే ఆలయ యొక్క విశిష్టతల గురించి తెలియజేసేందుకు మనతో పాటు ప్రముఖ గైడ్గా ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి టూరిజం డిపార్ట్మెంట్ చెందినటువంటి వెంకటేష్ గారు గైడ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే వెంకటేష్ గారు, ఒకసారి ఆలయం గురించి మా యొక్క keratamnews ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి.
ఓకే, కాకతీయులు అనగానే ఎక్కువ శివాలయాలు నిర్మాణం చేశారు. అందులో భాగంగా రామప్ప దేవాలయము. సో ఈ దేవాలయము పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుడి కాలంలో నిర్మాణం చేశారు. సో గణపతి దేవుడి యొక్క సేనాని రేచర్ల రుద్రుడు ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా నిర్మాణ కాలం నలభై సంవత్సరాల పాటు జరిగింది. ఫార్టీ ఇయర్స్ అండి. నలభై సంవత్సరాలు ఒక మూడు వందల మంది శిల్పులు కష్టపడ్డారు. రామప్ప ప్రధాన శిల్పి. ఇప్పుడు ఆ శిల్పి పేరు మీదుగానే రామప్ప టెంపుల్ అంటున్నాం. మన భారతదేశంలో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా దేవుడు పేరు మీదుగా టెంపుల్ ఉంటుంది. ఈ ఒక్క టెంపులే శిల్పి పేరు మీదుగా ఉంది. ఇప్పుడు ఈ రామప్ప కూడా కర్ణాటక అతను, అందుకే పేరులో అప్ప ఉంటుంది. అక్కడ టెంపుల్స్ కూడా కర్ణాటక టెంపుల్స్ కూడా హలీబేడు, బేలూరు ఇవన్నీ కూడా సిమిలర్గా ఉంటాయి. ఇక రామప్పలో మెయిన్ ప్రత్యేకత ఒకటి ఫ్లోటింగ్ బ్రిక్స్ ఒకటి. ఇప్పుడు ఈ దేవాలయ విమాన గోపురానికి వాడిన ఇటుకలు నీళ్ళల్లో తేలుతాయి. ఇంకో ప్రత్యేకత శాండ్ బాక్స్ టెక్నాలజీ. కాకతీయ ఆలయాలన్నీ కూడా ఇసుక పునాదుల మీద నిర్మాణం చేయడం జరిగింది. ఎందుకంటే భూకంపాలు వచ్చినా కూడా అది కుషనింగ్ లాగా, షాక్ అబ్జర్వ్ లాగా. ఇక్కడ లోపల కూడా సెవెంటీన్త్ సెంచరీలో ఎర్త్ క్వేక్ వచ్చినప్పుడు టెంపుల్ కొంచెం కుంగినా కూడా పైన స్ట్రక్చర్ మాత్రం ఎటువంటి డిస్టర్బ్ కాలేదు, ఎందుకంటే ఆ శాండ్ బాక్స్ వల్ల. ఇప్పుడు ఇదే టెక్నాలజీ ఇప్పుడు అయోధ్య రామ మందిరం కూడా సేమ్ శాండ్ బాక్స్ మీదనే కట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న కొంత ఎక్స్పర్ట్స్ అక్కడ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రామప్ప టెంపుల్ ఎగ్జాంపుల్గా చూపెట్టడం జరిగింది. నలభై సంవత్సరాలు ఒక టెంపుల్ నిర్మాణం స్టార్ట్ చేసింది పదకొండు వందల డెబ్బై మూడులో, కంప్లీట్ అయింది పన్నెండు వందల పదమూడు. దాదాపుగా నేటికి ఎనిమిది వందల పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఆలయం లోపల చూసినట్టయితే రాతిలో చేతితో వేలి వేళ్లతో మీటితే సరిగమలు సప్తస్వరాలు పలికిస్తాయి. అలాగే ముగ్గురు మనుషులకి నాలుగు కాళ్ళు, అలాగే సూది పట్టేంత రంధ్రాలు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా శివపురాణము, భాగవతము, రామాయణ ఇతిహాసాలు ఎన్నో చెక్కడం జరిగింది. అలాగే రామప్ప ఆలయంకి మూడు ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారానికి మూడు నాలుగేసి చొప్పున మొత్తం పన్నెండు స్త్రీమూర్తి విగ్రహాలు, మదనికలు అని పిలుస్తారు. ఒక్కో శిల్పంలో ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈనాడు ఆ ఫ్యాషన్ అంటున్న ఫ్యాషన్ అన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మనకు టెంపుల్లో కనిపిస్తుంటాయి. హై హీల్స్ చెప్పులే కానివ్వండి, మినీ స్కర్ట్సే కానివ్వండి, లాంగ్ నాల్ నెయిల్సే కానివ్వండి, అలాగే ఇయర్ రింగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన ఎనిమిది వందల ఏళ్ళ కిందటే ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రామప్ప టెంపుల్ మెయిన్ ఆలయంతో పాటు చుట్టుపక్కల రెండు ఆలయాలు ఉంటాయి. ఒకటి కాటేశ్వర ఆలయము, ప్రధాన ఆలయానికి నమూనా ఆలయం అంటారు కాటేశ్వర ఆలయము. ఇంకోటి కామేశ్వర ఆలయం ఉంటుంది, అది కళ్యాణ మండపం పిలుస్తారు.
శివుడి కళ్యాణం కానీ, ఇప్పుడు రాయలో సంబంధించిన కళ్యాణాలు కూడా అందులో జరిగేటివి. ఈ శిలా శాసనము, టెంపుల్ చరిత్ర అంతా కూడా, టెంపుల్ ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో రాయబడ్డవి. ఇది తెలుగు కన్నడ లిపి అంటారు. ఇది యాక్చువల్గా కాకతీయ శాసనాలన్నీ కూడా తెలుగు కన్నడ లిపిలో ఉంటాయి. ఇది హలే కన్నడ అంటారు, యాక్చువల్గా ఓల్డ్ కన్నడ. దాన్ని మనకు ఇంట్రడక్షన్స్ ఇచ్చారు గేట్ దగ్గర ఇవన్నీ కూడా. పైన కూడా మీరు అబ్జర్వ్ చేయండి, తూర్పు వైపు శాసనం మీద కూడా చిన్న గోపురం లాగిచ్చి తూర్పు వైపు మనకు సూర్యచంద్రులు కనిపిస్తుంటారు. ఎందుకంటే గుడి సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండాలి అనే దానికి సింబాలిక్గా వాళ్ళు సూర్యచంద్రులు. ఇక్కడ మనకు దక్షిణ వైపు ఒక ఆవు దూడలు, మనకు ఆవు దూడలు ధర్మానికి చిహ్నంగా వాళ్ళు చూడండి ఎంత అప్పుడే ఆ రోజుల్లోనే ఆవు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో. మనకి దక్షిణ వైపు ఆవు దూడలు, అలాగే తూర్పు తూర్పు వైపు మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ శివలింగం ఉంటుంది. కాకతీయాస్ ఎక్కువ శైవిజం స్ప్రెడ్ చేశారు. ఎక్కువ ఎక్కడైనా కూడా కొన్ని వేల దేవాలయాలు శివాలయాలు కట్టారు వాళ్ళు. అందుకు గుర్తుగా మనకు తూర్పు వైపు శివలింగం కనిపిస్తుంది. అంతా కూడా తెలుగు అండ్ కన్నడ లిపితో ఎంత శాసనం ఉంటుంది. ఈ వైపు గణపతి, మనకు ఉత్తరం సైడ్ గణపతి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇక్కడ గణపతి ఉంటుంది. మన హిందూ సాంప్రదాయంలో ఏంటంటే ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా గణపతితో స్టార్ట్ చేస్తామంటే ఇక్కడ గణపతి కూడా. ఇది శాసనం యొక్క ప్రత్యేకత. సార్ టెంపుల్ కట్టడానికి ఫార్టీ ఇయర్స్ పట్టింది సార్, నలభై సంవత్సరాలు.
అన్న పక్కన
ఒక మూడు వందల మంది శిల్పులు కష్టపడ్డారు. రామప్ప ప్రధాన శిల్పి. ఇప్పుడు ఆ శిల్పి పేరు మీదుగానే రామప్ప టెంపుల్ అంటున్నాం. అలాగే లోపల ఉన్న స్వామివారి పేరు కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి, అలా కూడా రామప్ప అని పిలుస్తున్నాం. టెంపుల్ స్టార్ట్ చేసింది లెవెన్ సెవెంటీ త్రీలో, కంప్లీట్ అయింది ట్వెల్వ్ థర్టీన్ సార్. ఇప్పటికి కరెక్ట్గా eight hundred and twelve years అవుతుంది. రామప్ప కూడా కర్ణాటక అతను, అందుకే పేరులో అప్ప ఉంటుంది. మళ్ళీ అక్కడ టెంపుల్స్ కూడా అండి, హలీబేడు, బేలూరు ఇవన్నీ కూడా సిమిలర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా నాట్య మండపం సార్. ఈ సర్కిల్ నాట్య మండపం, మధ్యలో నటరాజు, ఈ చిన్న విగ్రహం ఉంది కదా సార్, నటరాజు స్వామి. చుట్టూ వీళ్ళేమో అష్టదిక్పాలకులు, అంటే ఎయిట్ డైరెక్షన్స్ కదా అండి. ఇది ఈస్ట్ సార్, ఈస్ట్కి ఈ ప్లేస్లో ఇంద్రుడు. చూడండి వాహనం కూడా ఉంది, ఐరావతం ఏనుగు, ఇంద్రుడు సార్. సౌత్ ఈస్ట్ అగ్ని, అలా సౌత్లో యముడు, నైరుతిలో నిరృతి రాక్షసుడు, వెస్ట్ సైడ్ వరుణ, ఇటు వాయువు నార్త్ వెస్ట్, నార్త్ కుబేరుడు, నార్త్ ఈస్ట్ ఈశాన్యంలో ఈశ్వరుడు. సో నంది కూడా ఉంది.
ఇదంతా వాస్తు సార్. ఒక్కో దిక్కు పాలకుడు, అష్ట దిక్పాలకులు. ఇక్కడ కొన్ని స్టోరీస్ ఉంటాయి సార్. ఇక్కడ శివ పురాణము, భాగ భాగవతం సంబంధించినది. ఇక్కడ క్షీరసాగర మదనం, ఇది తెలుసు కదండి, అమృతం గురించి చిలికేది. తోకవైపు దేవతలు, ఆ తల వైపు రాక్షసులు. అక్కడ తల ఉంది సార్, పాము తల, అది వాసుకి పాము. ఇక్కడ వచ్చిన అమృతం ఇటు డిస్ట్రిబ్యూషన్, ఇటు వెనక్కి రండి సార్. ఇక్కడ కలశం ఉంది కదా సార్, మధ్యలో అమృత కలశం, పాము కూడా ఉంది. లెఫ్ట్ విష్ణుమూర్తి, సెకండ్ మోహిని, ఒక లేడీ ఉంది పోస్తున్నట్టుగా. ఓ జగన్మోహిని అవతారంలో వచ్చి అమృతం అందజేస్తారు. ఇటువైపు దీపావళి స్టోరీ, నరకాసుర వధ. అంటే ఇవన్నీ కొన్ని శివపురాణము, భాగవతం అన్ని కలిపి చెక్కింది సార్. ఇలా ఇక్కడ మ్యూజిక్ వస్తుంది సార్, వెరీ ఇంపార్టెంట్. ఒక చెట్టు మీద శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నారు. ఇటు ఇటు ఇప్పుడు ఆ ఫ్లూట్ సౌండ్స్ ఇక్కడ వస్తాయి, వీటిని సరిగమలు అంటారు. ఇలా మ్యూజిక్ వస్తుంది సార్, సౌండ్ చేంజ్ అవుతూ ఉంది. పైన రావు చూడండి సార్.
అవును. అవును.
ఓ టెంపుల్ మొత్తంలో అదొకటే అండి మ్యూజిక్ వచ్చే పిల్లర్, కంప్లీట్ ఒకటే స్టోన్స్, ఆ స్టోన్లో డిఫరెంట్ సౌండ్స్. ఇవన్నీ కూడా ద్వార పాలికలు.
హ్మ్.
ఇక్కడ welcome చూపెట్టాడు సార్, లోపలికి వెళ్ళేటప్పుడు స్వాగతం, Welcome, బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం అరటి పండిస్తున్నారు.
అవును. అవును. ఓకే.
అంటే అలా వెళ్ళి ఇలా రావాలి అన్నట్టు చూపెట్టారు. అది ఎంట్రీస్, ఇది ఎగ్జిట్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళకు ఫేమస్ ఈ నాట్యం, కాకతీయుల టైంలో ఉండే పేరిణి,
హ్మ్.
పేరుని నృత్యం.
పేరిణి నృత్యము, పేరిణి శివతాండవం అంటారు. ఇది కాకతీయులు కంపోజ్ చేసుకున్నారు సార్, సపరేట్ డాన్స్ ఫామ్. ఎందుకంటే వాళ్ళు వార్కి వెళ్తారు కదండి, ఆ వార్కి వెళ్ళేటప్పుడు ఈ నాట్యం చేపించేవాళ్ళు, వాళ్ళ సైన్యాన్ని మోటివేట్ చేయడం సార్.
శక్తి పెంచు.
అవును సార్, యాక్చువల్గా అయితే ప్రేరణ, ఇన్స్పిరేషన్, ప్రేరణ, బట్ పేరిణి అంటున్నాం. ఇప్పుడు అఫీషియల్ డాన్స్ అండి తెలంగాణకు.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కూచిపూడి అయిపోయింది, తెలంగాణకు పేరిణి. ఇటు థర్టీ అటొక థర్టీ ఉంటాయి. కాకపోతే చూడడానికి ఇరువైపులా మృదంగం, మధ్యలో మాత్రం నాట్యం, అంటే డిఫరెంట్ డాన్స్ పోస్టర్స్.
స్టైల్స్.
అవును సార్, ఇది ఇది చాలా ఇంపార్టెంట్ సార్. గర్భగుడిలో సన్ రైజ్ టు సన్సెట్, ఈ మండపంలో ఎంత వెలుతురు ఉంటుందో దేవుడి మీద అంత వెలుతురు వస్తూనే ఉంటుంది సార్. ఇప్పుడు చూడండి సార్, మిగతా అంతా చీకటి ఉంది, ఇక్కడ అంతరాలయం అంతా చీకటి ఉన్నా గర్భగుడిలో మాత్రం ఆ పర్టికులర్ ఆ ప్లేస్ లో వెలుతురు, లైట్ ఆఫ్ చేసే ఉంది, లైట్ ఆఫ్ చేసినా లోపల వెలుతురు ఉంది.
కరెక్ట్ పడుతుంది. అవును.
అంటే బయట సూర్యకిరణాలు నాలుగు స్తంభాల మీద పడి లోపలికి రిఫ్లెక్ట్ అవుతాయండి. అలా సన్ రైజ్ టు సన్సెట్ దేవుడి మీద వెలుతురు వస్తూనే ఉంటుంది దేవుడి మీద.
మీరు మిగతా టెంపుల్లో చూడండి సార్, చీకటిగా ఉంటుంది గర్భగుడి.
Yes yes
ఇలాంటి టెంపుల్ ఇంకోటి కూడా ఉంది, ఛాయా సోమేశ్వరాలయం, నల్గొండ జిల్లా పానగల్లు. ఒక పిల్లరు షాడో దేవుడి మీద వస్తూ ఉంటుంది.
okay
అంటే ఛాయ అంటే ఇక్కడ వెలుతురు వస్తుంది, రెండు ఇంపార్టెంట్. ఇటండి. ఇందులో ఒక ప్రత్యేకత ఉంది సార్, వెరీ ఇంపార్టెంట్. ముగ్గురు ముగ్గురు మనుషులకు నాలుగు కాళ్ళతో అడ్జస్ట్ చేశాడు. మళ్ళీ ఇండివిజువల్గా చూస్తే ఎవరి వాళ్ళకు ఉంటాయి చూడండి. ఒకటి రెండు ముగ్గురు ఉన్నారు, ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళే ఉన్నాయి. ఇలా క్లోజ్ చేస్తే ఇతనివి, ఇటు క్లోజ్ చేస్తే ఇతనివి, అటు ఇటు క్లోజ్ చేస్తే మధ్యలోనివి. శిల్పి చాతుర్యత అండి. ముగ్గురు మనుషులు నాలుగు కాళ్ళు, మళ్ళీ ఎవరి వాళ్ళకు ఉన్నట్టు చూపెట్టారు. ఇక్కడ అంతా కోలాటం సార్, ఇప్పుడు ఆడుతున్నారు కదండి కోలాటాలు. ఈ చెక్కడంలో కూడా కాళ్ళ మధ్యలో, ఈ కర్రల మధ్యలో గ్యాప్స్ కూడా కోలాటం ఇదంతా. ఇప్పుడు చూడండి సార్, ఇవి మిర్రర్ షైనింగ్స్. ఇప్పుడు టార్చ్ చేస్తే కూడా లోపల దాకా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కొంచెం జరిగింది, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఇట్లా ఈ లైట్ లోపల దాకా కొంచెం ఇట్లా లోపల దాకా వెళ్తూ ఉంటుంది సార్. ఈ మిర్రర్ షైనింగ్ సార్, వీటి మీద పడ్డ కాంతి లోపలికి వెళ్ళే విధంగా చేశారు సార్.
yeah
సో వెంటిలేటర్స్ కూడా ఇచ్చాడు వీళ్ళు, లోపలికి వెళ్తూ వెళ్ళే విధంగా కన్స్ట్రక్షన్ ఆ విధంగా చేశారు. ఇట్లా ఇలా చేస్తున్నారు సార్ బ్యాంగిల్ డిజైన్. ఈ డిజైన్ లో ఇంత చిన్న హోల్ చేశారు సార్, సూది మాత్రమే వెళ్ళే అంత. చూడండి సార్, రాయిలు అంత చిన్న రంధ్రాలు. మళ్ళీ very hard stone sir, basalt అంటారు, black basalt, very hardest stone. ఆ స్టోన్లో అంత చిన్న హోల్. ఈ మొత్తం చేయలేదు సార్, జస్ట్ పదమూడే ఉంటాయి, జస్ట్ థర్టీన్. ఈ వైపు ఉండవు sir. From here to here only thirteen. అంటే పదమూడు నెంబర్ ఏంటంటే శివుడికి ఇష్టమైన రోజుల్లో త్రయోదశి ఒకటి. ఆ త్రయోదశి తిథుల ప్రకారము థర్టీన్త్ డే వస్తుంది. ఏకాదశి, ద్వాదశి, తర్వాత త్రయోదశి. That's why only so పదమూడే చేస్తారు. ఒక ఈ పిల్లర్కే ఉంటే పదమూడే ఉంటాయి సార్ హోల్స్.
ఈ ఒక్క ఈ పిల్లర్కి ఉన్నా
ఒక ఈ పిల్లర్కి ఉంటే పదమూడే ఉంటాయి.
రెండు మూడు రకాల స్టోన్స్ యూజ్ చేసి
ఇదే బస్ స్తంభాలను చూసి కనుదిష్టి తగలకుండా ఇక్కడ ఒక లోపం పెట్టింది సార్.
నెక్స్ట్ టైం
ఆ స్తంభానికి సొట్ట పెట్టాడు చూడండి, ప్లేన్ ఉంది, డెంట్ ఉంది.
అవును
ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి సార్, ఒక రేకు లాగా ఉంది.
అవును
ఒక రేకు ఎలా బెండ్ అవుతుందో సో ఆ రాయికి అలా సొట్ట పెట్టారు.
అవును.
అంటే దిష్టి అనేది దాని మీద పోతుంది. అంటే రాగానే ఇంత బాగుంది అనకుండా సో ఇదేంటి ఇలా ఉంది, మన దృష్టి అక్కడ పడుతుంది. ఇప్పుడు మీరు చూడండి, మిగతా వాటికి ఆ ప్లేస్లో కార్వింగ్స్ ఉన్నాయి.
అక్కడ ఏమి ఇవ్వలేదు సార్. అక్కడ చెక్కాల్సినవి కూడా కింద చేశాడు చూడండి.
అవును, ఓకే, గుడ్.
ఆ శిల్పాలు ఇక్కడ ఇచ్చారు. అంటే కావాలనే పెట్టారు సార్. దిష్టి అనేది దాని మీద ఒక దిష్టి చుక్కలాగా, రాయిని ఒక రేకులాగా అది అంటారు కదా అంటే నరుని కంటికి నల్లరాయన పగులుతుంది అని నరదృష్టి ఒక లోపం కావాలని పెట్టారు.
ఫినిషింగ్ బాగుంది.
మళ్ళీ అక్కడే ఎందుకు పెట్టారంటే అది సౌత్ ఈస్ట్, ఇది ఈస్ట్ సార్, ఇది సౌత్ ఈస్ట్. సౌత్ ఈస్ట్ అగ్ని ఉంటాడు. ఇప్పుడు మామూలుగా మన ఇళ్ళల్లో దిష్టి వేసిన తర్వాత పొయ్యిలో కానీ నిప్పులో వేస్తుంటాం ఆ దిష్టి దహించుకుపోవాలని. కాబట్టి ఆగ్నేయంలో దిష్టి స్తంభాన్ని ఇచ్చారు. అట్లా కూడా ఇలా టెంపుల్ అంతా కూడా మధ్యలో ఎర్త్ క్వేక్ వల్ల సార్.
రైట్.
ఇది యాక్చువల్గా అయితే కింద బీమ్ అండి, plinth beam, looks like top beam sir. ఈ పిల్లర్స్ రెండు వైపులా ఉండేవి ఈ బీమ్కు చివర్లో. కొంచెం చూడండి, ఆ పిల్లర్స్ ఎప్పుడైతే డౌన్ అయినాయో ఈ బీమ్ అనేది పైకి వచ్చింది సార్, బ్రేక్ అయ్యి. కొంచెం ఇది గ్యాప్ వేయండి, కొంచెం అటు ఇటు అటు ఇటు ఉండి. అన్ని చూడండి, అన్ని స్తంభాలు కుంగినాయి సార్. ఆ స్తంభాలు కుంగడం వల్ల అవి మీదికి వచ్చినాయి విరిగిపోయి.
అవును అవును
అంటే దిగడం కూడా మీరు చూడండి అన్ని ఈవెన్గా దిగినాయి సార్.
అవును.
ఆ స్తంభాలు కూడా ఈవెన్గా, ఆ ఈవెన్గా దిగడం వల్ల ఒక డిజైన్ లాగా కూడా ఏర్పడ్డాయి.
అవును, మరి కొంగలే కదా, పైన కొంగలే కదా.
అంటే కుంగినాయి సార్. ఇప్పుడు యాక్చువల్గా ఆ పైన కుంగలేదు సార్, అన్ని స్తంభాలు కుంగినాయి ఓన్లీ. ఇప్పుడు ఆ శిల్పం బేస్ ఈ మండపం లెవెల్లో ఉండాలి, ఒక వన్ ఫీట్ కుంగింది సార్ అన్ని
అవును.
కింద వంగినప్పుడు ఆటో
పడ్డాయి ఇక్కడ సిమెంట్.
అంటే బాగా
అంటే అంటే వీళ్ళు కాకతీయ టెంపుల్స్ అండి, అన్ని కూడా శాండ్ బాక్స్ టెక్నాలజీ, కింద మొత్తం ఇసుక ఉంటుంది. వాళ్ళు టెంపుల్ కట్టేటప్పుడే ఒక టూ మీటర్స్ మట్టి తీసేసి అందులో శాండ్ ఫిల్ చేస్తారు. ఎందుకంటే ఎర్త్ క్వేక్ వచ్చినప్పుడు అది కుషనింగ్ లాగా పనిచేస్తుంది సార్, షాక్ అబ్జర్వ్ లాగా. అవునా, టెంపుల్ కుంగుతుంది కానీ పడిపోనివ్వదు. అందుకే టెంపుల్ ఇన్ the sync అయినా పైన స్ట్రక్చర్ ఏం కాలేదు సార్. ఇప్పుడు ఇదే టెక్నాలజీ ఇప్పుడు అయోధ్య వాడారండి. ఇప్పుడు అయోధ్య రామ మందిరం కూడా శాండ్ బాక్స్ మీదనే కట్టారు. ఇక్కడ కొన్ని ఎక్స్పర్ట్స్ అక్కడ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసింది సార్. ఎగ్జాంపుల్ రామప్ప టెంపుల్ని చూపెట్టారు, వీడియోస్ ఫొటోస్ ఇవే చూపెట్టారు. ఇప్పుడు శాండ్ బాక్స్ మీద కట్టారు. సో ఎర్త్ క్వేక్ సెవెంటీన్త్ సెంచరీలో వచ్చింది, అప్పుడు అంత అన్ఈవెన్గా అయింది సార్. కావాలి ఎలా వెళ్ళాలి అనేది. సో ఎంట్రీ అన్నట్టుగా లోపలికి వస్తున్నాయి, ఇవి ఎగ్జిట్ అన్నట్టుగా బయటికి వెళ్తున్నాయి సార్. ఇన్ అవుట్. మనం ప్రజెంట్ ఇప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా యారో మార్క్ యారో మార్క్ రైటే ఉంది.
యా. రైట్కి వెళ్తాము, లెఫ్ట్.
ఇవ్వండి.
ఈ శిల్పాలు సార్, ఈ బ్లాక్ వి ఓ టెంపుల్ కు మొత్తం పన్నెండు. వీటిని మదనికలు అంటారు, మదనిక శిల్పాలు. మీరు అబ్జర్వ్ చేయండి సార్, ప్రతి శిల్పం కొంత డ్యామేజ్ కనబడుతుంది. ఇక్కడ చేతులు కట్ చేశారు, ఇక్కడ ఖాళీ వేళ్ళు, అక్కడ చెయ్యి. అంతా ఢిల్లీ సుల్తాన్స్ అండి. అల్లావుద్దీన్ ఖిల్జీ, ఖిల్జీ యొక్క సేనాని మాలిక్ కాఫూర్ అప్పుడు ప్రతాపరుద్రుని ఓడించి Warangal fort, thousand pillar temple Ramappa అప్పుడు ఇవన్నీ డ్యామేజ్ చేశారు సార్ కావాలని.
ఇక్కడ ఒక మండపం ఉండే సార్, కళ్యాణ మండపం. ఇటు ఇటు ఇది తిరగండి సార్. ఆ టెంపుల్ తీసినప్పుడు అంతా శాండ్ వచ్చింది సార్. అక్కడ పోసారు చూడండి కుప్పలు కుప్పలుగా, ఆ ఎల్లో ఫ్లవర్ చెట్టు దగ్గర ఒక వంద లారీల పైన ఇసుక వెళ్ళింది సార్.
అవును. అవును.
అదంతా eight hundred years back sand.
హ్మ్.
ఇప్పుడు అదే టెక్నాలజీతో కడుతున్నారు సార్. చుట్టూ ఒక టూ మీటర్స్ కందకం తీసి ఒక వాల్ కట్టి అందులో శాండ్ ఫిల్ చేస్తారు, ఇక ఆ శాండ్ బయటికి రాకుండా. ఇదే శాండ్ బాక్స్ అంటారు. ఇప్పుడు ఇలానే అయోధ్య కట్టింది సార్. ఇప్పుడు ఈ కాంపౌండ్ వాల్ ఆల్రెడీ రీబిల్ట్, అందుకే నెంబర్స్ ఉన్నాయి. ఇలా అది కూడా చేస్తారు కళ్యాణ మండపం. క్లాక్ వైజ్ ప్రదక్షిణకి డైరెక్షన్ మనం ఇలా వెళ్ళాలి అన్నట్టుగా టెంపుల్ చుట్టూ ఉంటాయి. మళ్ళీ ప్రతి ఒక్క ఎలిఫెంట్ ఏదో కొంత డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఏ రెండు కూడా సిమిలర్ గా ఉండవండి. ఆ డిజైన్ దగ్గర, తొండం దగ్గర, కాలు దగ్గర.
తొండం.
ఇది చూడండి సార్, తొండం ఇలా ఉంది అనుకోండి, ఇది స్ట్రైట్ గా ఉంది, ఇది సైడ్ కు ఉంది. పైన డిజైన్ కూడా చూడాలి, ఏదో కొంత చేంజ్ ఉంటుంది సార్. మొత్తం ఎలిఫెంట్స్ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంటాయి. ఆ ఫైవ్ ట్వంటీ సిక్స్ అని డిఫరెంట్. అంటే ఆ రోజుల్లో ఈ స్టోన్స్ తీసుకురావాలన్నా పైకి లిఫ్ట్ చేయాలన్నా కూడా గజబలం, అందుకే వాటికి ఇంపార్టెన్స్. ఇక్కడ మల్ల యుద్ధం, ఇప్పుడు కుస్తీ అంటారు కదండి, కుస్తీ, రెజ్లింగ్, మల్ల యుద్ధం ఫీట్స్. ఇక్కడ నరసింహ అవతారం కూడా ఇచ్చాడు సార్. హిరణ్యకశిపుణ్ణి వధిస్తూ నరసింహ అవతారము, గణపతి, ఇక్కడ గోపాలకృష్ణుడు, ఇక్కడ కాలభైరవుడు సార్, కాలభైరవుడు, వీరభద్రుడు, జైన్స్ కూడా ఉన్నారు సార్, జైన తీర్థాంకులు మహావీర. అవునండి, కర్ణాటకలో చాలా పెద్ద స్టాచ్యూ శ్రావణ బెలగొళలో దర్పణ సుందరి. ఇక్కడ ఒక చిన్న పెట్ బర్డ్ ఉంది సార్, ఆ షోల్డర్ మీద చిన్న ప్యారెట్, పెట్ బర్డ్స్ కూడా కల్చర్ సార్.
అవును.
ఈ పన్నెండు శిల్పాలలో ఇవి రెండు ఇంపార్టెంట్. లాస్ట్ వన్ ఏమో నాగిని, నాగిని అండ్ రాగిని. చూడండి సార్, అప్పట్లోనే హై హీల్స్ అండి, ఇప్పుడు ఫ్యాషన్ అంటున్నారు కదండి. చూడండి, eight hundred years back madam చెప్పులు హై హీల్స్. ఆ గ్యాప్ కూడా ఉంది చూడండి, చెప్పుకో కాలు పన్నెండు వందల పదమూడులోనే ఆ గ్యాప్ కూడా చెక్కండి సార్, ఆ చెప్పుకో కాలుకు ఎంత డీటెయిల్.
రెండు కాళ్లకు ఈక్వల్ గా.
మళ్ళీ ఫ్లాట్ హీల్స్ అండి. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ బ్యాక్ సైడ్ హిల్ వస్తుంది, అప్పుడేమో బోత్ సైడ్.
స్ట్రైట్ గా నిలబడితే స్ట్రైట్ గా టచ్ అవుతుంది. కాలు పైకి లేపింది కాబట్టి ఆ బరువుతో వెనకకు పోయింది.
అదే అదే
Last one Nagini, Nagini అంటారు, విషకన్య అండి. అని పాములు కనిపిస్తాయి. ఆ ఫేస్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, రఫ్ ఉంది. మిగతా ఫేస్ చూడండి స్మూత్ గా ఉన్నాయి. అంటే పాము ఫేస్ ఆ స్కేల్స్ ఉంటాయి కదా అండి, పొలుసులు అంటాం, అవి కూడా చేస్తారు సార్, డాట్ డాట్స్ ఆ పాము పొలుసులు.
ఫేసా?
ఒక పాట కూడా ఉంది సార్ ఈ రెండింటి మీద, రామప్పలో వెలిసిన నాగిన్వై రాగిన్వై. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రామప్ప టెంపుల్ సందర్శించినప్పుడు ఈ రెండు శిల్పాల మీద నాగిని రాగిని ఒక పాట చెల్లెలు కాపురం మూవీలో ఉంటుంది. ఆ శోభన్ బాబు సార్ ఒక ఆదివాసి ట్రైబల్ ఉమెన్. చూడండి ఆ చేతిలో బాణం ఉంది. ఆ డ్రెస్ కూడా చూడండి చిన్న స్కర్ట్. ఆమె కాల్లో ముళ్ళు గుస్తే ఒక అతను ఆ ముళ్ళు తీస్తున్నారు. చూడండి ఆ పాదం ఉబ్బినట్టు కూడా చూపెట్టింది చూడండి. ఆ ముళ్ళు గుచ్చిన కాడ లైట్ గా స్వెల్లింగ్. మళ్ళీ పైన కూడా సార్ ఫారెస్ట్ లో ఉన్నట్టుగా చెట్లు, కోతి ఉంది, పైన పక్షి కూడా ఉంది.
అంటే అడవిలా ఒక స్టోన్ లో అవి మనం చూడాలి. అవే సార్ శిల్పుల గొప్పతనం అది, అవి మనం చూడాలి, మైన్యూట్ డీటెయిల్స్ కూడా. మళ్ళీ ఆ శిల్పం కూడా అంటే చిన్నగా ఉంటుంది, హైట్ కూడా షార్ట్ గా, ట్రైబల్స్ కదా అంటే హైట్ కూడా చిన్న పొట్టిగా చూపెట్టింది. సో ఈ నంది ఇంపార్టెన్స్ మీరు మిగతా టెంపుల్లో చూడండి, తల స్ట్రేట్ ఉంటుంది, స్ట్రేట్ ఉండి ఆ కొమ్ములు పైకి ఉంటాయి, ఇలా వేలు పెట్టి వస్తాం కొమ్ముల మీద.
అవును అవును.
కాకతీయ నందులన్నీ క్రాస్ ఉంటాయి సార్. ఈవెన్ మీరు వెయ్యి స్తంభాల గుళ్ళో చూడండి ఇలానే ఉంటాయి, అంటే అలర్ట్ గా ఉంటారు, ఒక చెవితో వింటున్నట్టుగా, ఒక కంటితో చూస్తూ, ఆ కాలు కూడా ముందుకేసి వస్తున్నట్టుగా.
అక్కడ
అంటే ఇటు వెళ్ళు చుట్టూ తిరిగాక ready to move alert sir. కొన్ని విదేశీయుల బొమ్మలు కూడా ఎక్కింది సార్. ఆ లాస్ట్ నుంచి ఫోర్త్ వన్ చూడండి, ఈజిప్ట్ మమ్మీ కూడా ఉన్నారు సార్, ఫారో ఇక్కడ సార్, ఈజిప్ట్ వాళ్ళది. ఆ బియర్డ్ ఉంది కదండి, బియర్డ్ కానీ ఆ క్లాత్ ఈజిప్ట్ మమ్మీ ఫారో. అక్కడ సెకండ్ సార్ పర్షియన్ వాళ్ళు హ్యాట్ పెడతారు కదా సార్ పర్షియన్స్.
అవును
అంటే ఆ రోజుల్లో ట్రేడ్ ఉండేది సార్ వాళ్ళకు, వ్యాపార సంబంధాలు కాకతీయ విదే.
అక్కడ మనం ద్వారం, ప్రధాన ద్వారం దగ్గర రైట్ సైడ్ చూస్తే చైనీస్ సిస్టమ్ సింహాలు ఉన్నాయి. అది అబ్జర్వ్ చేశారా?
ఇది ఇలాంటివా ఇలాంటివా
చైనీస్ చైనీస్ టైప్ లో అంటే మీరు చెప్తున్నాను చెప్తున్నాను నేను.
అదే అదే వరల్డ్ ట్రేడ్కి ఇది దానికి దీనికి లింకప్.
ఆ, మీరు ఇప్పుడు అబ్జర్వ్, మీరు చూడండి ఒకసారి రైట్ సైడ్.
అదే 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 అంటే అంటే అప్పుడు ప్రతి వాళ్ళకి తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ చూపెట్టారు సార్, నాలెడ్జ్ అంతా కూడా ఇక్కడ చూపెట్టారు అన్ని కూడా.
మనం అక్కడ చెన్నైలో చూసాం కదా, మహాబలిపురంలో చూసాం కదా, అది చూసి చూడగానే నాకు అది సేమ్ కాంటెంపరీ అన్న.
ఇందులో సార్ కొంచెం ఇటండి సార్, ఇక్కడ కోతి యొక్క చిలిపి స్టైల్ చూపెట్టండి సార్. కాలు దగ్గర ఉంది చూడండి, ఆ చీర లాగుతుంది చూడండి సార్ రైట్ అక్కడ. ఆ చీర లాగినప్పుడు ఆ పైన చూడండి, ఆ రైట్ హ్యాండ్ తో బెదిరిస్తుంది ఆమె, ఇలా కోతిని కొడుతున్నట్టుగా. మళ్ళీ కొట్టేటప్పుడు ఆ కళ్ళలో కోపం కూడా, ఎక్స్ప్రెషన్స్ కూడా ఆ కోతిని కోపంగా కొడుతున్నట్టుగా. మళ్ళీ హియరింగ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అవే ఇప్పుడు ఫ్యాషన్, పెద్ద పెద్ద కమ్మలు, ఆ వెనకాల కొప్పు కూడా చాలా పెద్దగా ఉంది sir.
అంటే
Nothing new sir, history fashion also repeat. ఇక్కడ కోపము, కళ్ళలో రౌద్రం కనిపిస్తుంది, యాంగ్రీ ఫేస్. టెంపుల్ పైనుంచి చూస్తే ఈ షేప్ లో ఉంటుంది, స్టార్ అంటారు, స్టార్ షేప్ చూడండి సార్. పైన రూఫ్ కార్నర్స్ ఇలా ఇలా ఫ్రమ్ the top అండి. కాకతీయ టెంపుల్స్ అన్ని కూడా సార్ నక్షత్రాకారంలో ఉంటాయి పైన ఏరియల్ వ్యూ. బిరుదు అది అదే
చైనీస్ చైనీస్ సింహంలో ఉంది చూడండి.
అవును.
రాయ గజకేసరి అంటే ఎలిఫెంట్ అంటే స్ట్రెంగ్త్ కదా అండి, లయన్ అంటే కరేజ్ అనమాట. స్ట్రెంగ్త్ అండ్ కరేజ్ రెండు కలిపి గజకేసరి విగ్రహాలు. ఇటండి స్టెప్ ఈ నుంచి ఇక్కడికి ఒకటి, ఇది ఒకటి, మూడే, వన్ టూ త్రీ.
ఆ, ఆ,
వాళ్ళు ఈజీగా ఎక్కేవాళ్ళు.
ఆ,
అంటే కాకతీయులు ఆజాన్ బావులు sir, minimum height eight to nine feets. చిన్నగా చేశారు, ఒక్కో దానిలో రెండు చేసింది సార్.
ఉమ్,
ఇప్పుడు ఇవి ఎక్కడానికి మనకు కష్టం అవుతూ ఉంటుంది.
అవును.
అంటే వాళ్ళు హైట్ అనమాట కాకతీయ ఆజాన్ బావులు. ఆ టెంపుల్కు మూడే ఉంటాయి సార్, త్రీ ఉంటాయి. అక్కడ రెడ్ గా స్టోన్ కదా అండి, పైన కూడా స్టోన్ తో కడితే వెయిట్ ఎక్కువ అవుతుందని దాంట్లో ఉంటుంది.
కనిపిస్తూ
అక్కడ ఉంది తెలుగు కన్నడ ఉంది లిపి, దానికి కొంత ఇంట్రడక్షన్స్ ఇచ్చారు గేట్ దగ్గర. ఇప్పుడు యునెస్కో సైట్ గా two thousand twenty one July twenty fifth select అయ్యింది యునెస్కో సైట్.
అది అదే దండనా అది
చున్నీలాగా పైన నుంచి కింద ఇట్లా వేసుకొని వస్తుంటారు కదా రాజనర్తకిలు,
ఇటు ఇటు డౌన్ అయింది కాబట్టి అటు ఇటు పోయింది అది.
ఇదే కదా మీరు అడిగేది, ఇట్లా ఉంటది కదా పెద్ద
నాట్యం చేసేటప్పుడు
దాన్ని కూడా అట్లా చెక్కాడు.
చెండిలాగా.
ఈ దానికి విమర్శ.
ఇది గర్భగుడి కాబట్టి అండి. యాక్చువల్గా టెంపుల్ అంటేనే మూడు. ఫస్ట్ రంగమండపం అంటారు, రంగమండపము, అంతరాలయము, గర్భాలయము. సార్ ఇక్కడ వరకే శిల్పాలు ఆపేసింది సార్.
ఇది ఇది ఇది
ఆ, గర్భగుడి కాబట్టి ప్లేన్ ఇచ్చి రుద్రాక్ష మాలలు చెక్కాడు చూడండి పైన రుద్రాక్ష మాలలు. మళ్ళీ పూజా విధానం ఇచ్చింది సార్ గర్భగుడికి. ఆ, రెండు ఏనుగులు గణపతిని పూజిస్తున్నట్టుగా. అంటే మనం ఏదైనా ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ గణపతిని పూజిస్తున్నట్టుగా. మళ్ళీ చూడండి ఎలిఫెంట్స్ కంటిన్యూ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కంటిన్యూ ఉంటాయి, ఆ శిల్పాలు కంటిన్యూ గర్భగుడి దాటిన తర్వాత. ఈ చిన్న చిన్న అది అది మామూలుగా మకర ఎనిమల్ అంటారు.
ఇదేంది ఇదేంది
ఇది టైల్ వచ్చేసి పికాక్ ఉంటుంది, బాడీ వచ్చి పిగ్ ఉంటుంది, లెగ్స్ వచ్చేసి లయన్, మౌత్ క్రొకడైల్. ఒక ఏడు ఎనిమిది రకాలు కలిపి ఉంటాయి.
అది మనం ఎప్పుడు చూడము.
అది మకర ఎనిమల్, మకర అంటారు, క్రొకడైల్ లాగా. ఇది చిన్న చిన్న ఆలయాలు ఇచ్చారు సార్, ఉప ఆలయాలు గర్భగుడికి. త్రీ టెంపుల్స్ ఉంటాయి సార్, వన్ టూ.